లక్ష్మీనాథాచార్యులు గారు, శ్రీమాన్ ఉత్పల సత్యనారాయణాచార్యులు గారు, కృతికర్త కృతిభర్త, వేదిక అలంకరించిన పెద్దలు, రసజ్ఞ మిత్రులారా, ఇవాళ చాలా ఆనందంగా ఉంది. హోలీ ఓ నలభై ఎనిమిది గంటలు ముందుగానే వచ్చినట్టు అనిపిస్తూ ఉంది. కృష్ణస్వామి గారు మనందరికీ కూడా సుపరిచితులైనటువంటి రచయిత. ఇప్పుడే మన మిత్రులు పరిచయం చేసినట్లు ఆయన లోకడ వికారాబాద్లో శాకాహారం గురించి రచించినటువంటి గ్రంథాన్ని ఆవిష్కరిస్తూ ఉన్నప్పుడు ఆ సభలో కూడా నేను ఉన్నాను. మరి ఆనాడు నేను అధ్యక్షుడుగా ఉన్నాను, ముఖ్య అతిథిగా ఉన్నాను, నాకు గుర్తులేదు, కానీ వేదిక మీద నేను కూడా ఉన్నాను. వడ్లూరి ఆంజనేయరాజు గారు అనుకుంటాను ఆ గ్రంథాన్ని పరిచయం చేసేందుకు. అప్పుడు అడిగాను, ఎవరి కృష్ణస్వామి గారు, ఏమిటి బ్యాక్గ్రౌండ్ అని. అంటే ఈయన గొప్ప చిత్రకారుడు అండి అన్నాడు. మరి చిత్రకారుడు అంటే పెయింటర్ కదా, మరి ఏదో హాయిగా బొమ్మలు గీసుకోకుండా ఈ పిచ్చి పని ఎందుకు అని అడిగాడు. ఏమిటి ఆ పిచ్చి పని? కవిత్వం రాయడం అంటే ఆయన అన్నాడు, ఆయన రసాత్మకమైన హృదయం అండి, అందుకని కవిత్వం రాస్తున్నాడు అన్నాడు. అప్పుడు నేనేమన్నానంటే, ఈయన అక్కడ వర్ణములను తీసుకొని బొమ్మలు గీచాడు, ఇక్కడ కూడా వర్ణములను తీసుకొని బొమ్మలు గీచాడు. అక్కడ కుంచెలు వాడుకున్నాడు, ఇక్కడ కళాన్ని వాడుకున్నాడు, అంతే తేడా. అక్కడ కూడా వర్ణములే, ఇక్కడ కూడా వర్ణములే. కాబట్టి ఆయన గీచినవన్నీ కూడా పుస్తకాలు కావు, ఇవి కూడా బొమ్మలే, టెక్నికల్ పెయింటింగ్స్ ఆయన పుస్తకాలు. చాలా సంతోషం, ఒక మంచి రచయిత, ఒక వర్ధిష్ణు వర్ధమాన వర్తమాన రచయిత. ఆనాడు శాకాహారం మీద రాశాడు. ఇవాళ సమాజంలో శాకాహారులు ఉన్నారు, కా వద్దు కా రెండవది మహాప్రాణం. శాకాహారం అంటే రూట్ జంతువు అంటే కోతి అన్నమాట. కొమ్మ చివర ఉండేది కోతి, అందుకని శాకాహారి అంటే కోతి. శాకాహారం అంటే మనం మనం శాకాహారం కావాలి. వెజిటేరియనిజం గురించి ప్రచారం చేసినటువంటి ఒక రచయిత. ఎంత చక్కని దృక్పథమో చూడండి.
ఇప్పుడు ఆయన రచించినటువంటి పుస్తకం అంకితం అయిపోతుంది. అంకితం అయిన తర్వాత గ్రంథ పరిచయం చేయడానికి ఇక్కడ విద్వాన్మణులు ఉన్నారు కాబట్టి నేను దాని గురించి చెప్పదలుచుకోలేదు. ఆ పుస్తకం ఒక సప్తశతి. సప్తశతి అనే మాట ఎట్లా వచ్చిందంటే, హారుడు సప్తశతి అనే మాటను సృష్టించాడు. అయితే హారుడు సృష్టించిన సప్తశతి హారుడు రచించినటువంటిది కాదండి. ఆ సప్తశతి గురించి నాకు బాగా పరిపూర్ణమైన పరిజ్ఞానం ఉంది. అందులో రెండు వందల గాథలను నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేశాను. హారుడు సృష్టించిన సప్తశతిలో హారుడి గాథలు కూడా ఉన్నవి, కానీ ఇంకా చాలా మంది కవయిత్రుల యొక్క కవుల యొక్క గాథలు ఉన్నవి ప్రాకృతంలో. కానీ ఈ సప్తశతి లోపల, మన కృష్ణస్వామి సప్తశతి లోపల అన్ని ఆటలు కూడా ఆయన సృష్టించినటువంటివి. ప్రబోధాత్మకమైనటువంటి వర్తమాన సామాజిక సమస్యలను దృష్టిలో ఉంచుకొని ఇవాళ ఏ సాంఘిక దురాచారాల వల్ల ఇల్లు ఇల్లు ఒళ్ళు గొల్లవుతున్నదో వాటిని దృష్టిలో ఉంచుకొని ప్రబోధాత్మకంగా చెబుతూ, ఎందుకు నువ్వు చెబుతున్నావు అంటే అందులో ఒకటి రెండు పద్యాల్లో చెప్పారు, చెప్పకుండా ఊరుకోలేరు కాబట్టి చెప్తున్నాను, చెప్పకుండా నా మనసు ఊరుకోవడం లేదు కాబట్టి చెబుతున్నాను, దయచేసి వినండి అని ఆయన సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా సవినయంగా కోరుకుంటూ ఉన్నటువంటి ఒక ఆదర్శప్రాయమైనటువంటి రచయిత. కాబట్టి వాళ్ళ చాలా మంచి కార్యక్రమానికి సాహిత్య పరిషత్ రూపకల్పన చేస్తుంది అని నేను భావిస్తూ ఉన్నాను. ఒకే మాట చెప్పి తర్వాత కార్యక్రమంలోకి వెళ్తాను. అదేమిటంటే, జాతీయ సాహిత్య పరిషత్ రెండు రకాలైన కార్యక్రమాలను తీసుకుంటూ ఉంటుంది. ఒకటి శాశ్వతమైన విలువలు కలిగినటువంటివి ఒక రకమైన రచనలు, రెండు తాత్కాలికమైనటువంటి విలువలు కలిగినటువంటివి మరొక రకమైన రచయితలు రచనలు. ఈ రెండింటికి ఉన్నటువంటి భేదము రసాన్ని బట్టి వస్తూ ఉంటుంది, తీసుకునే వృత్తాలను ఇతివృత్తాలను బట్టి కూడా వస్తూ ఉంటుంది. శాంతి, దయ, సుహృద్భావము, ప్రేమ, త్యాగము, తపస్సు, ఉపాసన, సత్యము, ఇలా కొన్ని ఉపనిషత్ వాక్యములను ఆదర్శంగా తీసుకొని చేసే రచనలు ఏవైతే ఉండవో వాటిని పెరీనియల్ రైటింగ్స్, ఎటర్నల్ రైటింగ్స్ అని చెప్తూ ఉంటావు. అవి ఒక ప్రవాహ రూపంలో శాశ్వతమైనటువంటి కొన్ని ప్రబోధాత్మకమైనటువంటివి. వాటికి దేశము కాలము అన్నటువంటి భేదం ఉండవు, త్రికాల అబాధితమైనటువంటి సత్యములు కొన్ని ఉంటాయి. మరికొన్ని తాత్కాలికమైన సమస్యలు కూడా తీసుకొని చేస్తాం, అవి కూడా అవసరమే, వాటిని కూడా మనం కాదనడం లేదు. అయితే వాటిని కూడా మనం జాతీయ దృక్పథంతోనే చూస్తాం. రసం అన్నటువంటిది రెండింటికి సమాన ధర్మం. రసం లేకపోతే అది కవిత్వం కాదు, అది జాతీయ సాహిత్య పరిషత్ యొక్క లక్ష్యం కాదు, అవి వేరే వేరే సంస్థల లక్ష్యాలు. కాబట్టి మనం రసాన్ని ప్రాతిపదికగా తీసుకుంటాం, రసవిహీనమైన రచనల్ని మనం అంగీకరించాం. ఈ దృష్ట్యా చూసినప్పుడు మన దగ్గర శాశ్వతమైనటువంటి, తాత్కాలికమైనటువంటి రెండు రకమైనటువంటి సమస్యల్ని కూడా సమాజం ముందు ఉంచగలిగినటువంటి రచయితల యొక్క సమూహం మనకున్నది. అందుకు కృష్ణస్వామి గారి వారు మనకు ఒక ఉదాహరణగా కనపడుతూ ఉన్నారు. కాబట్టి ఇంత మంచి పుస్తకాన్ని రచించినటువంటి ఆయన అభినందించడం కోసం ఇక్కడ పెద్దలందరూ కూడా విచ్చేశారు. ఉత్పలవారంటే చాలా సీనియర్ రైటర్. ఎప్పుడు పంతొమ్మిది వందల నలభై నుంచి నలభైవ దశకం నుంచి ఆయన రచనా వ్యాసంగంలో మునిగి తేలినవాడు. జైహింద్ పత్రిక తెనాలి రోజుల నుంచి అటువంటి పెద్ద మనిషి ఇవాళ ఇక్కడికి విచ్చేసి, శ్రమనుకోకుండా ఇక్కడికి విచ్చేసి రచయితను ఆశీర్వదిస్తున్నాడు అంటే అంతకంటే మనకు కావాల్సింది ఏమిటి? సంస్కృత భాషా ప్రచారమే, సంస్కృత భాషా ప్రచారకునిగా పరిచారకునిగా జీవితాన్ని అర్పించి వ్యక్తే కాదు మొత్తం కుటుంబం దానికోసం ధారపోసినటువంటి వాడు లక్ష్మీనారాయణాచార్య గారు. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అందరూ అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ రకంగానే ఉన్నవారు. అనుకోకుండా నోరి నరసింహశాస్త్రి, కవి సామ్రాట్ నోరి నరసింహశాస్త్రి గారి సుపుత్రులు నోరి సుబ్రహ్మణ్య శాస్త్రి గారు కూడా ఇక్కడికి విచ్చేశారు రచయితను ఆశీర్వదించడం కోసం. కాబట్టి చాలా ఆనందదాయకమైనటువంటి విషయంగా నేను భావిస్తూ ఇప్పుడు గ్రంథావిష్కరణ కార్యక్రమానికి ఉపక్రమిద్దాం.